శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో మేషరాశి వారికి మీరు ఎంతగానో ప్రేమించే ఒక వ్యక్తి, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించేటటువంటి ఒక వ్యక్తి వలన మీకు అతి పెద్ద షాక్, మీ లైఫ్లో ఒక పెద్ద భారీ ట్విస్ట్. అంతేకాదు ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. వీటన్నింటి కలయిక వల్ల మీ లైఫ్ ఎలా ఉండబోతోంది, మీ జీవితం ఎలా ఉండబోతోంది, ఎలాంటి పరిణామాలు మీరు ఎదుర్కోబోతున్నారు, అంతగా మీరు ప్రేమించిన ఆ వ్యక్తి వల్ల మీకు ఎందుకు అంత పెద్ద షాక్ గురవుతున్నారు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే ఇక్కడ మీ మనసుకు నచ్చినటువంటి, మీరు ఎంతో ప్రాణంగా ప్రేమించినటువంటి, మీరు ప్రేమించినటువంటి ఆ వ్యక్తి వల్ల మీకు ఏం జరుగుతుందో జరగబోతోందో తెలుసుకోవాలి. ఒకవేళ జాగ్రత్త పడేలాగా ఉంటే జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే అసలు విషయం ఏంటి అన్నది మీకు ఆఖరణ తెలుస్తుంది. గుట్టంతా మర్మమంతా ఆఖరణ దాచి ఉంచాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా ఎలా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ అందించారో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు. సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక విసిగి వేసారిపోయి ఉంటారు. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎందుకు అంటాను, ఈయన చెప్పారు అంటే, ఒక్కసారి చెప్పారు అంటే 100కి 1000% కూడా జరిగి తీరుతుంది. ఎలాంటి వంటి సమస్యలనైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురూజీ శివరామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7780246131. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. అలాగే ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారండి. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే మేషరాశి వారికి జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోవాలి. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. అన్ని పనులు పక్కన పెట్టేసి అసలు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి మీ జీవితంలోకి రావటం వల్ల జరిగే మార్పులేంటి? మీకు మంచి జరగబోతోందా, లేక ఆ వ్యక్తి వల్ల నష్టాలు జరగబోతున్నాయా, లేదా మీకు ఇష్టమైనటువంటి లేకపోతే మీకు ఏదన్నా హాని కలిగించేటటువంటి వ్యక్తి, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా మీకైతే వివరిస్తాను. కాబట్టి జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఐశ్వర్యం, కళ వీరి జీవితంలో చాలా వరకు కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుందని చెప్పుకోవాలి. ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. మీరు చాలా ధైర్యస్తులు. అంటే మీరు గొప్ప గుణంలో కానివ్వండి, వీరి సహాయం చేసేటటువంటి మనస్తత్వంలో కానివ్వండి, మంచితనంలో కానివ్వండి, వీరు చాలా గొప్పగా ఉంటారు. మనుషులు ఎంత గంభీరంగా ఉంటారో వీరి మనసు అనేది అంత సున్నితంగా ఉంటుంది. మేషరాశి వారిని అర్థం చేసుకోవటం అంటే అంత ఈజీ కాదండి, చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అయితే వీరిని అర్థం చేసుకుని వీరి ప్రేమను గనక పొందగలిగితే వారు నిజంగా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అయితే వీరు చేసినటువంటి మంచి పనుల వల్ల కానివ్వండి, లేదా వీరు చేసినటువంటి ఏదైనా సరే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎవరిని కూడా మన మాటల వల్ల, మన చేతల వల్ల, మన ప్రవర్తన వల్ల కానీ ఎటువంటి ఇబ్బందికి గురి చేయకూడదు, ఎటువంటి ఇబ్బంది కూడా ఎదుటివారికి కలగకూడదు అని చెప్పేసి ఎప్పుడూ కూడా వీరి మనసులో కోరుకుంటూ ఉంటారు. వీలైతే సహాయం చేద్దాం, లేదంటే మౌనంగా ఊరుకుందాం, ఇబ్బంది పెట్టకూడదు అన్న మనస్తత్వం వీరిది. ఆ మనస్తత్వం వల్ల వీరికి చాలా వరకు కూడా ఇప్పుడు అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ మేషరాశి వారు ఏంటంటే కష్టజీవులు, ఎప్పుడూ కూడా కష్టాన్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులు. వీరి జీవితంలో ఆ చెమటతో కష్టంతో సంపాదించుకున్నటువంటి ప్రతి రూపాయి అంతేకాని వీరికి స్థిరాస్తులు, తాతల ముత్తాతల ఆస్తులు, తండ్రుల ఆస్తులు ఇలాంటివి చాలా తక్కువ ఉంటాయి. రెక్కల కష్టం మీద కుటుంబాన్ని వీరు లాక్కొచ్చుకునేటటువంటి యొక్క స్థితి అనేది ఎక్కువగా ఈ మేషరాశి వారిలో కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారిలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు వీరు చేసేటటువంటి పొరపాట్ల వల్ల ఎదురవుతున్నాయనే చెప్పుకోవాలి. ఈ మేషరాశి వారు చేసేటటువంటి మొట్టమొదటి పొరపాటు ఏంటో తెలుసా? ఏదైనా సరే ఎదుటివారి మాటల్ని, చెప్పుడు మాటల్ని ఎక్కువగా వినేయటం. అది చిన్నవాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు. ఒక చిన్న విషయం ఏంటంటే పెద్ద పెద్ద నిర్ణయాలను కూడా చిన్న విషయాల దగ్గర నుంచి మనం గమనించినట్లయితే, మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అన్నప్పుడు మంచిగా ఆలోచిస్తాం, గమనించి నిర్ణయాలు తీసుకుంటాం. కానీ ఎదుటివారు అలా కాదు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని వాళ్ళు చెప్పినప్పుడు ఏంటంటే తెలియకుండానే వీరు ఎదుటివారి నిర్ణయాలకు తల వంచేస్తూ ఉంటారు. ఆ నిర్ణయాలు వాళ్లకు అనుకూలంగా వీరు మారిపోతూ ఉంటారు. మీరు చేసింది తప్పేమో అని చెప్పి మీకే అనిపిస్తూ ఉంటుంది. మీరు అంతా సరిగ్గా చేసినా కూడా ఎదుటి వాళ్ళు వచ్చి అలా చేస్తే బాగుండేదేమో, ఎలా చేస్తే బాగుండేదేమో కదా అని వాళ్ళంటే అరే నేను తప్పు చేశానా అన్న ఒక సందిగ్ధంలో పడిపోతారు. అలాగా ఒకరి మాట కుటుంబ సభ్యుల మాట వినటంలో ఎటువంటి తప్పు లేదండి. ఎంతవరకు అది మీరు సరైన నిర్ణయం తీసుకున్నప్పుడు, లేదా ఒకవేళ పొరపాటు చేస్తూ ఉంటే ఇది తప్పు అన్నప్పుడు ఒక్కసారి మిమ్మల్ని చెక్ చేసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది, ఇది తప్ప, పొరపాట, రైటా, రాంగా అన్నది. అలా ఆలోచించుకోండి. అంతేకాని మీరు కరెక్ట్ చేసి ఉండి కూడా ఎదుటి వాళ్ళ దాన్ని తప్పు పడుతుంటే దానికి కూడా తల వంచేస్తూ ఉంటే అది ఎంతవరకు కరెక్ట్? మన జీవితంలో కుటుంబ సభ్యులతో మనకెప్పుడూ కూడా కలిసిమెలిసి వారితో జీవితాంతం కూడా ఒక అనుబంధం అనేది ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యుల మాట వినటంలో తప్పు లేదు. అలాగే బయట వారి మాట కూడా వినటంలో తప్పు లేదు. కానీ అందులో ఎంత నిజం ఉంది అన్నది కూడా ఆలోచించాలి. వారి మాటలు మనసులో నుంచి వచ్చినవా లేకపోతే ఏంటి అన్నది ఆలోచించాలి. వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా కాకుండా ఏదో ఒకటి చెప్పేస్తూ ఉన్నారా లేదా, ఇలా ఆలోచించాలి. ఇలా చెప్పేసి వాళ్ళు వెంటనే ఆ నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటారు, నాది తప్పేమో అని. అది వీరిలో చేసేటటువంటి చాలా పెద్ద పొరపాటుగా చెప్పుకోవాలి. సొంత నిర్ణయాలు ఇప్పుడు కష్టం అనేది మీ కష్టంతో, మీ రెక్కల కష్టంతో మీరు కుటుంబాన్ని ఎలాగైతే లాక్కొచ్చుకుంటున్నారో అలాగే నిర్ణయాలు కూడా మీ జీవిత పరంగా మీవై ఉండాలి. అలాంటి మీ నిర్ణయాలు కాకుండా మీరు వేరే వాళ్ళ నిర్ణయాలకు ఎందుకు సమ్మతంగా ఉంటున్నారు? మీ నిర్ణయాల మీద మీకెందుకు నమ్మకం ఉండట్లేదు? మీ మనసు మీద, మీ జీవితం మీద అది మీది అయినప్పుడు ఏదైనా సరే కానివ్వండి, ఒకటికి 4 సార్లు నిదానంగా ఆలోచించి తొందరపడకుండా మీ జీవితంలో మీరు నిర్ణయం అనేది తీసుకోగలిగినప్పుడు మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది కదా. లేదా కుటుంబ సభ్యులతో చర్చించాలి. కుటుంబ సభ్యుల్లో ఒకరు మీకు అనుకూలంగా ఉంటారు, ఎవరో ఒకరు ఇష్టమైన వాళ్ళు ఉంటారు. అలాంటి వారి నిర్ణయాలు మీకు బాగా కలిసి వస్తాయి. అలా కాకుండా ఎవరు ఏది చెబితే అలా చెప్పుకుంటూ వినుకుంటూ పోతే ఎంతమంది మాట వింటారు? ఒకసారి మీరు ఆలోచించారా? అంటే అక్కడ మీ యొక్క మనస్తత్వం అనేది చాలా వరకు కూడా ఎవరికి తెలియకుండా ఉంటుంది. ఇక్కడ మీ మనస్తత్వాన్ని మీరే మీ చేతులారా దిగజార్చుకున్న వారు అవుతున్నారు. కాబట్టి ఎప్పుడూ కూడా మొహమాటం కోసమో లేదా మంచితనం కోసమో లేకపోతే ఇంకో దానికోసమో ఇంకో దానికోసమో దేనో ఒకదానికోసం మీరు ఎదుటి వారిని సంతోషపెట్టాలి అంటే వాళ్ళ మాట వింటుంటే వాళ్ళు సంతోషపడతారు అనే ఒక భావనతో అవ్వచ్చు, లేదా తెలిసిన వారు స్నేహితులు అవ్వచ్చు. ఇలా ఏంటంటే అనుకూలంగా ఎదుటి వారితో ఉంటుంటే అక్కడ మీ జీవితాన్ని మీరు చాలా కోల్పోతారు. ఎదుటి వారికి హ్యాపీనెస్ ఇస్తారు, ఓకే, వారి మాట వింటున్నారు, ఓకే, కానీ ఇక్కడ మిమ్మల్ని మీరు కోల్పోతున్నారు, మీ హ్యాపీనెస్ని కోల్పోతున్నారు, మిమ్మల్ని మీరు మీ స్థాయిని దిగజార్చుకుంటున్నారు. ఇది మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే ఎవరైనా సరే వాళ్ళు ఒక మాట చెప్తారు, వాళ్ళు కాసేపు మళ్ళీ ఇంకా మాట మర్చిపోతారు, వాళ్ళ సొంత విషయాల్లో వాళ్ళు నిమగ్నం అయిపోతారు, మీ విషయాలు అసలు పట్టించుకోరు. అలా కాకుండా వాళ్ళ విషయాలను మీరు గుర్తు పెట్టుకుని ఆ నిర్ణయం మీదే మీరు నిలబడ్డారు అంటే వాళ్ళు ఏదో ఒక మాట అనాలి కాబట్టి, చెప్పాలి కాబట్టి ఏదో ఒక మాట అనేసి దాన్ని మర్చిపోయి వెళ్ళిపోయారు. మీరు మాత్రం ఆ మాట మీదనే నిలబడ్డారు. అంటే ఇక్కడ మీరు ఫెయిల్ అయ్యారు అని అర్థం చేసుకోండి. దాని గురించిన బాధ కూడా మీరే పడాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అతిగా నమ్మద్దు. ఏ నిర్ణయం మీద మీరు ఎక్కువ ఆలోచన చెయ్యొద్దు. మీ నిర్ణయం మీద మీరు నిలబడండి, ఆలోచించండి, ఇంట్లో వాళ్ళతో సంప్రదించండి. లేదా చాలా సన్నిహితంగా ఉంటారు, వాళ్ళు మీకు ఎప్పటి నుంచో మంచి సలహాలు ఇస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటారు, వాళ్ళని అడగండి, ఇది సరైందా కాదా అని మీకు అనుమానం వచ్చినప్పుడు. మీ కష్టాన్ని మీరు ఎలాగైతే నమ్ముకున్నారో మీ ఆలోచనలు కూడా మీరు నమ్ముకోండి. ఇక మీరు చేసేటటువంటి రెండో పొరపాటు ఏంటో తెలుసా? మీరు దైవాన్ని నమ్ముతూ ఉంటారు, ఆ విషయం చాలా మంచిది. ఎందుకంటే దైవం లేనిదే మనం లేనం, దైవానుగ్రహం లేనిదే మనం ఏ పని చెయ్యలేం. దైవాన్ని నమ్మి ఏదైనా ఒక ఉద్యోగం అవ్వచ్చు, ఒక వ్యాపారం అవ్వచ్చు, ఒక పని అవ్వచ్చు, బయటికి వెళ్ళటం అవ్వచ్చు, ఇలా ఏదైనా సరే ఏ పని మొదలు పెడుతున్నా కూడా ముందు దైవనామస్మరణ చేసుకుంటారు, దైవాన్ని పూజిస్తారు, దైవం మీద భారం వేస్తారు. అంతా నీదే భారం స్వామి, నమ్మిన దైవాన్ని, ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని చేసేస్తారు, చేస్తూ ఉంటారు. అయితే ఇక్కడ దైవాన్ని నమ్ముకున్నా కూడా మీకేంటంటే పని మీద సందేహం అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు మళ్ళీ ఈ పని అవుతుందా లేదా, ఈ పనిలో ఏదైనా అడ్డంకులు ఉంటాయా, ఏదైనా జరుగుతుందా, మనం ఏదైనా పట్టించుకోవట్లేదా అని చెప్పి ఆ పనికి తగినటువంటి కష్టమంతా పడి అంతా రెడీ చేసుకున్నాక, సిద్ధపడిపోయిన తర్వాత ఇంకొక స్టెప్ ముందుకు వెయ్యాలి, మొదలు పెట్టాలి, ప్రారంభించాలి. అలాంటప్పుడు దైవాన్ని కూడా నమ్ముకుని పని అంతా మొదలు పెట్టేసి ఉంటారు. తర్వాత పనిలో దిగిన దగ్గర నుంచి కూడా మళ్ళీ మనసు పీకులాట, అవుతుందా లేదా, అవుతుందా లేదా, ఏం జరుగుతుంది, తప్పు చేస్తున్నానా, ఇది రైటా రాంగా, ఇలాంటి అనుమానం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. కాబట్టి మీరు అది కూడా తొందరగా మీ మనసులో నుంచి తీసేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే మనం చేయాల్సిన ధర్మం ప్రకారం మనం చేస్తున్నాం, దైవాన్ని నమ్ముకున్నాం. ఇక అప్పటికి కూడా మనం ఆలోచిస్తే ఏంటంటే ఇక్కడ దైవాన్ని మనం అవమానించినట్టు కాదా? అంటే దైవం మీద మనం ఒక నిర్ణయం అనేది, ఒక బాధ్యత అనేది పెట్టినప్పుడు దైవం ఏదైనా చెయ్యనివ్వండి అంటే ముంచుతాడో తేల్చుతాడో ఆ దైవానికి తెలుసు. ఏ సమయానికి ఏం చెయ్యాలో ఆయనకి తెలియనిదా? ఆ దైవానికి వదిలేసేయండి. ప్రయత్నం వరకు మన వంతు, అసలు ఏది చేయకుండా దైవం మీద వదిలేయటం కూడా చాలా తప్పు. కానీ మనం చేయాల్సింది మనం చేశాం కాబట్టి ఇక దైవం మీద నిర్ణయం వదిలేయటంలో ఎటువంటి సందేహము లేదు. దైవం మీద ఒక్కసారి నిర్ణయం అనేది పెట్టిన తర్వాత అది అవ్వని అవ్వకపోని దైవ చిత్తంగా మనం స్వీకరించాలి. అంతేకాని మనం అనుమానిస్తే దైవాన్ని అనుమానించినట్లే, దైవాన్ని అవమానించినట్లే. కాబట్టి ఎప్పుడూ కూడా దైవాన్ని నమ్ముకొని ఒక పని చేసిన తర్వాత, మొదలుపెట్టిన తర్వాత వెనకాల పీకులాట అనేది అస్సలు పెట్టుకోకండి. దాన్ని తీసి పడేయండి. అది మీకు చాలా ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు కష్టపడ్డారు, మీకు కష్టపడ్డప్పుడు దైవం యొక్క తోడు ఎప్పుడూ ఉంటుంది. ఆ దైవం మీ నమ్మకాన్ని ఎప్పుడూ కూడా తీసేయడు. ఖచ్చితంగా మీ పనిలో విజయం చేకూర్చేలాగా దైవం చూస్తాడన్నమాట. కాస్త ఆలస్యం అయినప్పటికీ కూడా మీకు మంచి ఫలితం అనేది తప్పకుండా వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అలా ఆలోచించొద్దు.
ఇక మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారు అని చెప్పుకున్నాం కదా. మీరు ప్రేమించిన వ్యక్తి వల్ల ఒక షాక్కి గురయ్యే అవకాశం ఉంది అనుకున్నాం కదా. మరి ఇంతకీ ఆ విషయాలు ఏంటి, ఆ కొత్త వ్యక్తి ఎవరు అని చెప్పి మీరు ఆలోచించుకోవచ్చు. ఆ కొత్త వ్యక్తి ఎవరో కాదండి, మీరు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ఒక మనిషిని ప్రేమిస్తున్నారో ఆ వ్యక్తితో మీకు వివాహం అనేది జరగబోతోందని చెప్పుకోవాలి. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా ఈ రాశి వ్యక్తిని చాలా మానసికంగా ఇష్టపడుతూ ఉన్నారన్నమాట. వారితో జీవితాన్ని ఎంతగానో ఊహించుకున్నారు, ఎన్నో కలలు కన్నారు. కాబట్టి వారి కోసం మీరు ఇక చివరికి ఎలాగైనా సరే మేము వివాహం చేసుకోవాలి అని ఒక గట్టి నిర్ణయంలో ఉన్నారు. కాబట్టి వారిని పెళ్లి చేసుకునేటటువంటి ఆ క్రమంలో ఇంట్లో పెద్దవారికి చెప్పటం, ఏదైనా చిన్న చిన్న గొడవలు జరగాల్సి ఉంటే జరగటం, చివరికి వాళ్ళు కూడా సమ్మతించటం, ఇలాంటివన్నీ కూడా జరిగి వారు ఏ వ్యక్తినైతే కోరుకుంటున్నారో, ఏ వ్యక్తి కోసమైతే కలలు కన్నారో ఆ వ్యక్తిని వారి జీవితంలోకి ఆహ్వానించబోతున్నారు. కాబట్టి మేషరాశి వారి యొక్క ప్రేమను పొందటం ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారి యొక్క ప్రేమ చాలా గొప్పగా ఉంటుంది. అదృష్టం ఉంటేనే వారిని జీవితంలోకి ఆహ్వానించగలుగుతారు. వారు ఎప్పుడూ కూడా పట్టిన చెయ్యిని వదిలిపెట్టే రకం అస్సలు కాదు. కాబట్టి ఖచ్చితంగా వారితో వివాహం చేసుకొని సంతోషంగా ఉండే అవకాశాలు అనేవి ఉన్నాయి. కానీ పెద్దల నిర్ణయం అనేది తప్పనిసరి, అంతేకాని తొందరపాటు అనేది మీకు తగదు. ఇలా ప్రేమించిన వారితో మీ జీవితం అనేది చాలా బాగుంటుంది. వైవాహిక జీవితాన్ని కూడా ఎన్నో కలలతో మొదలు పెడతారు. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా చివరికి మీరు సంతోషంగా ఉండగలిగే అవకాశం అయితే ఉంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అయితే కొంతమంది చెప్పుడు మాటలు అంటే కొంతమంది మనసు విరగదీస్తూ ఉంటారన్నమాట. కాస్త అలాంటి వాళ్ళను దూరం పెట్టండి. అది స్నేహితుల రూపంలో కావచ్చు, బంధువుల రూపంలో కావచ్చు, లేదా తెలిసిన వారి రూపంలో కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు. కొంతమంది మీ మధ్యన తగవులు పెట్టడానికి చూస్తుంటారు. మీ బంధువుల తరపులోనే తగవులు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీ పెద్దవారి యొక్క మనసుని, మీ తల్లిదండ్రుల యొక్క మనసుని కూడా మార్చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ తల్లిదండ్రులకు మీరు అనుకూలంగా ఉండండి. మీరు అన్ని మంచి పనులు కూడా ముందుగానే చెప్పుకోండి. మీరు ముందుగా చెప్పుకోవటం వల్ల ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా వారు అవతల వారి మాటల్లోకి వెళ్లకుండా ఉండే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే జరిగినవి జరిగినట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా చెప్పటం వల్ల మీకు ఆ సమస్య అనేది తగ్గుతుంది. అలాగే అందరినీ కూడా ఇప్పుడు మీకు వివాహం కావాలి, చేసుకోవాలి అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఆర్భాటంగా పిలుచుకుని చేసుకోవాలి అని అనుకోకుండా ముఖ్యమైనటువంటి వారిని, ఆడపిల్ల తరపు వాళ్ళని, అలాగే మీ బంధువుల్ని, మీ తల్లిదండ్రుల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, ప్రముఖుల్ని, ముఖ్యమైనటువంటి నలుగురిని పిలుచుకుని మీరు వివాహం చేసుకోవటం వల్ల మీకు ఇంకా సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. ఎందుకంటే జనం ఏదైనా సరే ఒక విషయం జరిగినప్పుడు ముందు దాన్ని చాలా తప్పుగా ప్రచారం చేస్తారు. అది కొంచెం సమయం పట్టిన తర్వాత వారికి అది అలవాటుగా మారుతుంది, అనుకూలంగా మార్చుకుంటారు. కాబట్టి అలా జనానికి ఒక అవకాశం అనేది మీరు ఇవ్వకుండా ఉండటానికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవాలి. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని సమ్మతించినప్పుడు ఎదుటివారి యొక్క మాటలనేవి మీకు అనవసరం. మీరు జీవితంలో నీతిగా నిజాయితీగా ఉన్నారు, అవన్నీ కూడా మీకు తెలుసు. ప్రతి ఒక్కరిని కూడా ఒప్పించాలి, మెప్పించాలి, నిరూపించాలి అనేది లేదు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు తప్పనిసరిగా ఆచరించండి. అలాగే ఈ మేషరాశి వారికి ఏంటంటే కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. మీ కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. అదుపులో ఉంచుకోలేదు అంటే మాత్రం మీకు ఇష్టమైన వారు మీకు దూరం అయ్యే అవకాశాలు అనేవి కూడా చాలా ఉన్నాయి. కాబట్టి అది భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి చాలా ఎక్కువగా రావచ్చు, తెగేదాకా కూడా వెళ్ళిపోవచ్చు. కాసింత కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. అలాగే మీకు జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఈ మేషరాశి వారిని అర్థం చేసుకోండి. వారి కోపం వెనుక చాలా కొండంత ప్రేమ అనేది దాగి ఉంటుంది. ఒక మాట ఏదన్నా గద్దించి చెప్పినా అది మీ మీద ప్రేమతోటి చెబుతారు అనేది అర్థం చేసుకోండి. అది మీరు అర్థం చేసుకోవాలి. ప్రేమ లేని వారి మాటలు దేనికి అంటే కత్తికి తేనె రాసినట్లుగా తీయగా ఉంటాయి. కానీ అది ఎప్పుడూ కూడా మనకది సమస్యగానే మిగులుస్తూ ఉంటుంది, గాయాన్ని మిగులుస్తుంది. అలా కాకుండా మన మంచి కోరుకునే వాళ్ళు, మన మేలు కోరుకునే వాళ్ళు ఏంటంటే ఒకంత కోపంగా ఏదైనా పొరపాటు చేసినా, తప్పు చేసినా కొంచెం పెద్ద కంఠంతోనే చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మీ మేలు కోరేవాళ్ళు కాబట్టి. ఈ మేషరాశి వారి జీవితంలో ఉన్నవారు ఎవరైనా సరే ఈ రాశి వారిని మీరు అర్థం చేసుకోవటం వల్ల మీకు చాలా సపోర్టింగ్గా ఉంటారు. కాబట్టి వీరిని ఎక్కువగా బాధ పెట్టాలి, ఎక్కువగా ఇబ్బంది పెట్టాలని చూడొద్దు. వీరిని ఎక్కువగా కోపాలకి, ఆవేశాలకి గురి చెయ్యొద్దు. అలా చేస్తే మాత్రం నష్టపోయేది ఖచ్చితంగా మీరే. వారు మీతో ఎంత సంతోషంగా ప్రేమతో అయితే ఉంటున్నారో అలాంటి ప్రేమను మీరు కూడా వారికి అందించటం వల్ల మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే మీ రాశి పరంగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోవటంతో పాటు శివారాధన కూడా కొంచెం ఎక్కువగా చేస్తూ ఉండండి. ప్రతి సోమవారం కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి బిల్వపత్రాలతో శివుడిని పూజ చేసుకోవటము, నీతి దీపాన్ని వెలిగించటము ఇలాంటివి చేస్తూ ఉండటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఒక చెంబుడు నీటితో అభిషేకం చెయ్యండి. ఇలా చెయ్యటం వల్ల శివుడు పొంగిపోయి మీరు కోరిన కోరికలన్నీ తీర్చేస్తాడు. అలాగే పెళ్ళైనటువంటి భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత పెరుగుతుంది. మీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. అలాగే సూర్యుడికి కూడా ప్రతిరోజు నమస్కారం చేసుకుంటూ ఉండండి. సూర్యుడు కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం. శివునికి కూడా సూర్యుడు గురువుగా ఉన్నాడు. కాబట్టి మీకు ఇలాంటి నియమాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మీకు ఇంకా బాగా కలిసి రావాలి అంటే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి ఆరాధన తప్పకుండా చేయాలి. ఆ తల్లికి తెల్లని పుష్పాలతో పూజ చేయండి, తెల్లని నైవేద్యాన్ని సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి రావటానికి అవకాశం అయితే ఉంటుంది. అప్పుల బాధ లేదన్నా ఉన్నా కూడా తీర్చుకుంటారు. మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ వ్యక్తినైతే కోరుకొని ఆ వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించారో మీ జీవితం అనేది చాలా బాగుంటుంది. వారి వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కలల కన్నా జీవితంలో మీరు సంతోషంగా ఉంటారు. మీరు కలల కన్నా వ్యక్తితో చాలా ఆనందంగా తృప్తిగా ఉండే అవకాశం అయితే ఉంది. మీ కష్టానికి తగినటువంటి ప్రతిపాదనలు చూడగలుగుతారు. అనుకోని ఖర్చులు ఎదురైనప్పటికీ కూడా మళ్ళీ వాటిని తిరిగి సంపాదించుకునే అవకాశాలు మీకు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఖర్చు చేసిన ప్రతి రూపాయికి కూడా మళ్ళీ 2 రూపాయలు మీరు వెనక్కి తెచ్చుకునే అవకాశాలు మీకు పుష్కలంగా కలిసి వస్తాయి. సమయము, మీ మనసులో ఉన్న పట్టుదల, దృఢాన్ని, సంకల్పాన్ని, ధైర్యాన్ని ఎక్కడా కూడా వదిలిపెట్టద్దు. ఏదైనా సరే మీకు అంతా మంచి పాజిటివ్గా ఉన్నటువంటి మాటలు వినండి, మీరు మాట్లాడండి. అలాగే కొంచెం ఎదుటివారు చెప్పేటటువంటి మంచి మాటలు అంటే పూర్తిగా వినకుండా బయట వారి మాటలు ఎంతవరకు తీసుకోవాలి అంతవరకు తీసుకుని వదిలేయండి. కుటుంబ సభ్యులతో మాత్రం ఖచ్చితంగా ఏకీభవించండి. వారి ఆలోచన విధానాలు మీకు చాలా వరకు ఉపయోగపడతాయి. తొందరపాటు నిర్ణయాలు అనేవి ఏ విషయాల్లో కూడా వద్దు. అలాగే మీ సొంత ఆలోచనలు కూడా మీకు బాగా తోడ్పడతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీరు చూసుకున్నారు, కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారు అంటే చాలా బాగుంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్లకు ఉద్యోగాలు తప్పకుండా వస్తాయి. వివాహం కాని వారికి తప్పకుండా వివాహ యోగం కలిసి వస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న వర్కులు కంప్లీట్ అవుతాయి. డబ్బు చేతికి అందుతుంది. ఇక ఇలా చూస్తే మీకు అంతా కూడా బాగుంటుంది. ఇక మీరు ప్రేమించిన వ్యక్తి వల్ల మీకు ఒక షాక్ అని ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, మీరు ప్రేమించిన వ్యక్తి మీరు ఇంట్లో చెప్పినప్పుడు వాళ్ళు ఒప్పుకుంటారో లేదో అన్న సందిగ్ధం మీ మనసులో ఉంది కాబట్టి, వాళ్ళు ఒప్పుకుంటారు కాబట్టి మీరు ప్రేమించిన వ్యక్తి వల్ల మీకు షాక్ కలుగుతుంది అని ఇక చెప్పటం జరిగింది. సో చూశారు కదా మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది, ఎలా ఉంటుంది అని. ఇక ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, కష్టాల్లో ఉన్నామండి, కోరిన వ్యక్తి లేరు, కోరిన జాబ్ లేదు, అప్పులు తీరటం లేదు, మేము ఇచ్చిన డబ్బులు ఇరుక్కుపోయాయి, రిటర్న్ అవ్వటం లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, ఇల్లు, పొలాలు, భూములు, ఒంటి మీదున్న బంగారం కూడా తాకట్టులో ఉందండి, అది ఇంటికి రావట్లేదు, ఎటు వెళ్ళినా ఏం చేసినా గొడవలు, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మా మొహం చూస్తేనే గొడవకు వచ్చేస్తున్నారు, బిజినెస్లో గ్రోత్ లేదు, ఏ పని చేద్దామన్నా కూడా మాడి మసైపోతుంది, బంగారాన్ని ముట్టినా మట్టయిపోతుంది, లక్ కలిసి రావట్లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు అని ఎవరైతే విలవిల్లాడిపోతూ ఉంటారో, బాధల నుంచి బయటపడాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనర్ చక్ర. ఈ యొక్క బిలియనర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకొని వెళ్ళారు అంటే సమస్తం మీ వశం అవ్వాల్సిందే, ప్రతిదీ మీ సొంతం అవ్వాల్సిందే. కోరిన జాబ్ ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోర్టు కేసులు క్లియర్ అవ్వటం ఏంటి, తాకట్టులో ఉన్నవి ఇంటికి రావటం ఏంటి, అప్పులు తీరటం ఏంటి, అలాగే సంపాదన పెరగటం ఏంటి, మీ డబ్బు రావటం ఏంటి, బిజినెస్లో గ్రోత్. ఇంతవరకు మిమ్మల్ని చూసి గొడవకు వచ్చిన వాళ్ళు ప్రేమతో మాట్లాడతారు, జనాకర్షణ ధనాకర్షణ ఉంటుంది, లక్ కలిసి వస్తుంది. ఎలా అంటే ఈ బిలియనర్ చక్రం మీ చేతిలో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనర్ చక్రకి అంత పవర్ ఉంటుందండి. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, ఇది ఒకటి మీ పాకెట్లో మీ జోబులో పెట్టుకుని వెళ్ళారు అంటే వెళ్ళిన పని 100కి 1000% ముగించుకొని ఇంటికి తిరిగి వస్తారు. ఇక ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో 3 చక్రాస్ ఉంటాయండి. ఒక పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులో, ఇబ్బందులు, నెగిటివ్ ఎనర్జీలో, చెడు కళ్ళు, చెడు దృష్టి, నరదృష్టి, నరఘోష, జనాల ఏడుపులు ఉన్న చల్లా చెదురు అయిపోతాయి. ఇక పాకెట్ చక్రాస్ 2 ఎందుకండి అంటే వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట వాళ్ళకు సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనీర్ చక్ర. ఎవరికి ఏది కావాలి అన్న స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను చేరుస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.